మరి పైలట్ నాన్న, నేను అంబులెన్స్ సైడ్ నుంచి వెళ్తున్నాను. వెళ్తుంటే వచ్చే సైడ్ నుంచి పక్క నుంచి వచ్చేవాడు ఏ సైరన్ వేసుకొని పోరా అబ్బే అంటున్నాడు. అంటే నాన్న పారాయరు అదే అంటే అనగా ఆడొచ్చి సైడ్కి వచ్చి మమ్మల్ని ఇద్దరు మస్తు కొట్టింది సార్. ఆడాడు పేషెంట్ వాళ్ళు మస్తు ఫుల్ ఇద్దరు ఇద్దరు ఉన్నారు, ఫుల్ ఆయుర్ కొడుకులు తాగి ఉన్నారు, ఫుల్ తాగున్నారు.
ఎంతమంది ఉన్నారు కార్లు? ఎంతమంది తాగున్నారా? ఓకే, ఇక్కడ ఉన్న ఆయన ట్రాఫిక్ కానిస్టేబుల్ వాళ్ళు ఏమైనా చర్యలు తీసుకున్నారా?
వాళ్ళు ఏం చర్యలు తీసుకోలే, ఏం తీసుకోలే, ఏమంటే ఏం చెప్తలేరు వాళ్ళు.
వాళ్ళు ఏమంటారు? వాళ్ళు చెప్పిల్లా మీరు ట్రాఫిక్ ఇక్కడ ఉన్న ట్రాఫిక్ వాళ్ళ కానీ ఎవరికైనా?
ఎవరు వాళ్ళు మా దగ్గరికే రాలే, ఏం అడగలే మమ్మల్ని దగ్గరికి ఏం సమ్మె సంలాయించలే వాళ్ళు. అలాగే పేషెంట్ చూస్తు ఇగో పేషెంట్ ఉన్నారు.
ఏం ఏమైందమ్మా?
డెలివరీ అయింది సార్.
ఓకే, చిన్న పాప ఉన్నదా?
పాప ఉంది, డెలివరీ హాస్పిటల్కి వెళ్ళి వస్తున్నాం సార్.
కోటి హాస్పిటల్ నుంచి నాగిళ్ళ నాగిళ్ళకి వెళ్తున్నాం.
కోటి హాస్పిటల్కి వెళ్ళి వస్తున్నాం.